వాళ్ళు, సేవా రంగంలో ఉన్న వాళ్ళు, న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళు, ఎన్జిఓలకు సంబంధించిన వాళ్ళు అనేక మంది సమావేశానికి వచ్చారని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా ఆలస్యంగా వచ్చాము. ఎప్పుడో సాయంత్రం మొదలు కావాల్సిన ఈ కార్యక్రమం అనేక కారణాల వల్ల ఉదయం నేను ధర్మవరంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి వస్తున్నా ప్రతి చోట ఆపుకుంటూ రావడం, ప్రొద్దుటూరులో కూడా ఇతరత్ర కార్యక్రమాలు ఉండడం కాబట్టి ఆలస్యాన్ని అర్థం చేసుకుని మన్నించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. అయితే ఇవాళ ఈ ఆత్మీయ సమావేశం సందర్భంగా ఇటువంటి ప్రశాంత వాతావరణంలో ఆహ్లాదకర సమయంలో మీ అందరినీ కలిసే అవకాశం కల్పించేందుకు ముందుగా నిర్వాహకులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కొన్ని అతిశయోక్తులు నడుస్తూ ఉన్నాయి, చూస్తున్నాను. అక్కడ ఇంతసేపు ఏబీ చూపించారు. ఈ సంచాలకుడుగా ఉంటున్న భాస్కర్ కూడా నా చిన్ననాటి మిత్రుడే. వీళ్ళందరూ కలిసి అదేందో టీజర్ వచ్చినట్టు దేవర సినిమా రిలీజ్ అవుతుంటే వస్తుంది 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 అని నేను పైనుంచి వస్తుంటే చెప్తున్నారు, వచ్చేస్తున్నారు, కొన్ని కొద్దిసేపట్లో వస్తున్నారు టీజర్లు చెప్పినట్టుగా చెప్తున్నారు. అటువంటి పెద్ద సీన్ ఏం లేదు ఇక్కడ. నేను మామూలు కుటుంబంలో ఉన్నవాడిని, ఇదే పట్టణంలో పుట్టింది. మా తల్లిగారి ఊరైన గడేకల్ అయితే పెరిగింది ప్రొద్దుటూరులో, హోమస్పేటలో ఒక చిన్న ఇంటిలో ఉంటూ మా నాన్న లారీ డ్రైవర్ గా ఉంటే ఇక్కడే ప్రాథమికోన్నత పాఠశాలలో, తర్వాత ఆర్ట్స్ కాలేజీలో ఉంటున్న బాయ్స్ కాలేజీలో, బాయ్స్ స్కూల్లో చదివి ఇక్కడ పెరిగిన బిడ్డని ఈ సందులు గొంతులు చూసిన వాడిని. కాబట్టి అదేదో వస్తున్నాడు ఏదో బయట ఎక్కడన్నా చెప్తే అర్థం ఉంది, కానీ నా సొంత ఊర్లో నేను నిక్కర్లు వేసుకొని చూసిన చోట అక్కడ వచ్చి ఏదో వచ్చేస్తున్నాడు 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 అనేది అతిశయోక్తి అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి దాన్ని ఈ ఏవిలు పెట్టి, ఈ ప్రసంగాలు, అధిక ప్రసంగాలు, అతిశయోక్తులు పెట్టి మిమ్మల్ని అందరినీ బోరు కొట్టించినందుకు మా నిర్వాహకుల తరఫున, మిత్రబంధం తరఫున మీ అందరినీ కూడా నేను క్షమాపణలు కోరుతున్నాను. ప్రొద్దుటూరు పట్టణంతో నాకున్న అనుబంధం 50 సంవత్సరాల నాటి. నాకు ఊహ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్కి వెళ్ళాలి, లేదా సమాజానికి ఏదైనా చేసి చూపించాలా, సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకునే పని చేయాలా, దానికోసం నేను ఎన్నుకున్న మార్గం సరైనదని నేను నమ్ముకున్నాను, నమ్మాను. ఆ నమ్మకాన్ని పట్టుకుని నేను పోతూ వచ్చా. ఇప్పటిదాకా వాళ్ళు చూపించింది ఏదైనా అది చేశాడు, ఇది అయ్యాడు, అది అయ్యాడు, ఉపరాష్ట్రపతికి ఓఎస్డీ అయ్యాడు, పట్టణాభివృద్ధి శాఖకు ఓఎస్డీగా పనిచేశాడు, సుదీర్ఘకాలం పాటు అధికార పార్టీలో మంత్రులకు ఓఎస్డీగా ఉన్నాడు, లేదా రాష్ట్ర జాతీయ కార్యదర్శి అయ్యాడు. ఇవన్నీ ఏదున్నా కూడా నేను కోరుకోలేదు. నేను నమ్ముకొని పోతున్న దారిలో నాకు అంది వచ్చిన అవకాశాలు వస్తే సాధించింది ఏం లేదు. నేను పెద్ద కిరీటం పెట్టుకుంటున్నాను. అనేక మంది అవకాశాలు ఉన్నారు, అవకాశం ఉన్న వాళ్ళు, అర్హత కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ అవకాశం రాలేదు. బయట ఇతర పార్టీలు చెప్పట్లేదు నేను. వరదరాజులరెడ్డి గారు ఇంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, ఇంత సుదీర్ఘమైన పరిపాలనా అనుభవం ఉంది. సరే, ఇది మాత్రమే కాకుండా భారతీయ జనతా పార్టీ కోటాలో నాకు వచ్చింది. నా పార్టీలో కూడా నాకన్నా అర్హత కలిగిన వాళ్ళు, నాకన్నా అనుభవం కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. తెలుసు, మన పక్కనే ఆదినారాయణ రెడ్డి గారు మనందరి అందరి తల్లో నాలుకలా వెలుగుతుంటారు. ఆయన కూడా 4 సార్లు గెలిచారు. అయినప్పటికీ కూడా అనేక కారణాల వల్ల, అది సామాజిక కారణాలు అయి ఉండొచ్చు, లేదా భౌగోళిక కారణాలు కావుండొచ్చు, లేదా సంస్థాగతంగా సంబంధించిన కారణాలు అయి ఉండొచ్చు. కానీ ఆ అవకాశం నాకు దక్కింది తప్పిస్తే నేనేదో తీసుకొచ్చి సాధించుకొని ఇవాళ సాధించుకున్నది ఏదీ లేదు. ఆ పయనంలో నాకు వచ్చింది మాత్రమే. అయితే నేను ప్రొద్దుటూరులో ఏదైతే భావోద్వేగం అన్నానో, నాకు 50 సంవత్సరాల్లో ప్రొద్దుటూరులో ఈ భావోద్వేగం ఏర్పడింది. అయితే ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ప్రత్యేకించి చెప్పాలి, ఈ రాజకీయ పరిస్థితుల కారణంగా నన్ను నా పార్టీ నువ్వు అసెంబ్లీకి పోటీ చేయాలి, ధర్మవరం పోటీ చేయాలన్నప్పుడు నిజానికి ధర్మవరం నేను ఏదో 1-2 సందర్భాల్లో పార్టీ కార్యక్రమాల్లో పోయాను తప్పిస్తే ధర్మవరం గురించి నాకు ఓనమాలు కూడా తెలియదు, ఏబిసిడీలు అసలే తెలియదు. కానీ అక్కడ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ప్రజలు ఆదరించారు, ప్రజలు నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుడిగా భావించారు. కాబట్టి వాళ్ళు నన్ను ఆశీర్వదించి గెలిపించారు. వారి ఆశీర్వాదం కారణంగా ఇవాళ నేను రాష్ట్రంలో మంత్రి బాధ్యత చేపట్టే అవకాశం వచ్చింది. దానికి నేను ముందుగా ప్రజలకి కృతజ్ఞత తెలియజేస్తుంది. వాళ్ళ ఆశీర్వాదానికి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత గెలిచిన తర్వాత నాకు ఆశీర్వదించి నాకు ఈ అవకాశం మంత్రి పదవిలో అయ్యే అవకాశం ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి కానీ, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమి నేతలకు కూడా నేను ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ 50 సంవత్సరాల్లో ఏ బంధము అయితే నాకు ప్రొద్దుటూరుతో ఏర్పడిందో, కేవలం ఈనాటికి 175 రోజులు మాత్రమే ధర్మవరంతో. నేను ఏప్రిల్ 4వ తేదీ ధర్మవరంలోకి అడుగుపెట్టాను. ఇవాటికి 175 రోజులు ఖచ్చితంగా అయింది. నేను ఎన్నికలకు ముందు ఖచ్చితంగా 39 రోజుల ముందు, 39 రోజులు ఒక కొత్త వ్యక్తి ధర్మవరంలోకి వచ్చి, అరే ఈ కూటమిలో మిగతా ఇతరత్ర నాయకులు ఉన్నా, బాగా పేరున్న నాయకులు ఉన్నప్పటికీ కూడా కూటమి తరపున ఒక కొత్త వ్యక్తిని భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయిస్తే అక్కడ ప్రజలు, ఆ నాయకత్వం, కూటమి నాయకత్వం సహకరించింది, పూర్తిగా సహకరించింది. కానీ ప్రజలు కూడా ఈ కొత్త వ్యక్తి ఎక్కడి నుంచి ప్రస్తావన చేయకూడదు, కానీ అది మామూలు మన జీవితంలో మమేకమైపోయిన సందర్భం. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాడిని ఇవాళ ఏదో సాధించానని నేను అనుకోవట్లేదు. నేను చేసిందల్లా పెద్దలు వరదారెడ్డి గారు చెప్పినట్టుగా నేను చేసిందల్లా ఏంటంటే, విద్యార్థి దశ నుంచి ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని, ఏ సిద్ధాంతం అయితే ఈ జీవితాలు ప్రజల జీవితాల్లో మార్పు తెస్తుందని నేను విశ్వసించాను, అదే సిద్ధాంతాన్ని అంటిపెట్టుకుని చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి ఇప్పటిదాకా 30 సంవత్సరాల పాటు అంటిపెట్టుకుని ఉన్న కారణంగా నాకు ఇవాళ ఏదన్నా గుర్తింపు వచ్చిందంటే గౌరవంగా ప్రజలు ఆలోచించవచ్చు, కానీ నేను దాన్ని గుర్తింపుగా అనుకుంటున్నాను. అది ఒక్కటే కారణమని నేను భావిస్తున్నాను. అర్హత కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచి 100 రోజులకే నేను ఇబ్బంది పడుతున్నా.
ఏదో సమస్య లేదో ప్రపంచాన్ని నేనే మోస్తున్నట్టు, నా భుజస్కంధాలు మోస్తున్నట్టు నా బిల్డప్లు ఉంటుంది ప్రజల దగ్గర. ఎవరన్నా అర్జీ ఉండండి ఉండండి అంటుంటారు. అటువంటిది 6 సార్లు పాటు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల ఆదరణ పొందారంటే చిన్న విషయం కాదు. వారు అంటున్నారు మేము పార్టీలు మారాము, ఆయన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉన్నాడని. పార్టీలు మారినా మారకపోయినా 6 సంవత్సరాలు మిమ్మల్ని పదే పదే ప్రజలు మీ మీద నమ్మకంతో గెలిపిస్తున్నారంటే ప్రజల మధ్య మీరు ఎటువంటి ఆదరణ పొందారు, ఎటువంటి సేవ ప్రజలకు చేసి చూపించారు అనేది ఇంతకన్నా ఉదా. ఎందుకంటే ఒకసారి గెలిచిన వాళ్ళు రెండోసారి గెలాలంటే తలకిందులు తపస్సు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ చూసాం.